శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. సెప్టెంబర్ 7వ తారీఖు నాడు 2025 chandragrahanam. ఇది రాహుగ్రస్త సంపూర్ణ chandragrahanam. స్వస్తిశ్రీ విశ్వావసు నామ సంవత్సరం భాద్రపద మాసం పౌర్ణమి రాత్రి 9:58 ప్రారంభమై మరుసటి రోజు 8వ తారీఖు తెల్లవారుజామున 1:27 వరకు రాహుగ్రస్త సంపూర్ణ chandragrahanam ఉంటుంది. ఈ chandragrahanam దాదాపు 3 గంటల 29 నిమిషాల వరకు గ్రహణ సమయం. ఈ grahanam శతభిషం పూర్వభద్ర నక్షత్రాల మీద అలాగే కుంభరాశిలో ఈ chandragrahanam అనేది ఏర్పడుతుంది. గ్రహణ కాలమానం: స్పర్శ ప్రారంభం రాత్రి 9:57, సంపూర్ణ గ్రహణ ప్రారంభం రాత్రి 11 గంటలకి, మధ్యకాలం రాత్రి 11:41, విడుపు ప్రారంభం రాత్రి 12:22, ముగింపు తెల్లవారుజామున 1:26 వరకు. పుణ్యకాలం 3 గంటల 29 నిమిషాలు. సంపూర్ణ బింబ దర్శనం రాత్రి 1:22. గ్రహణం యొక్క రకం రాహుగ్రస్త సంపూర్ణ chandragrahanam. ఈ chandragrahanam మన భారతదేశంతో పాటు ఆస్ట్రేలియా, అమెరికా, న్యూజిలాండ్ దేశాల్లో కూడా కనిపిస్తుంది. రాత్రి సమయంలో చంద్రుడు ఎరుపు రంగులో ఉంటాడు కాబట్టి ఈ చంద్రగ్రహణాన్ని బ్లడ్ moon అని కూడా అంటారు. ఈ చంద్రగ్రహణ సమయంలో స్నానం ఎప్పుడు చేయాలి? సాధారణంగా గ్రహణం ఏర్పడినప్పుడు గ్రహణం ఏర్పడే ముందు స్నానం చేయాలి, పట్టు స్నానం అంటాం. అలాగే తర్వాత విడుపు స్నానం కూడా చేయాలి. అయితే కాలమానం ప్రకారం మనకి అనుగుణంగా ఎవరికి వీలైనంత వరకు వాళ్ళు చేయడం చెప్పదగినది. అలాగా కాని పక్షంలో మరుసటి రోజు ఉదయం స్నానం చేయడం చెప్పదగిన సూచన. ఈ గ్రహణ కాలంలో గర్భిణీ స్త్రీలు, పిల్లలు జాగ్రత్త పాటించాలి. గర్భిణీ స్త్రీలు ఈ గ్రహణం చూడకపోవడం అనేది చెప్పదగిన విషయం ఇది.